మార్కెట్ రేట్లోనే సగం రేటుకే వెంచర్ ఓపెనింగ్ ఆఫర్లో మనకైతే సెంటు రెండున్నర లక్షల రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుందండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వేలో. హాయ్, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి.
ప్రపోజల్ అమరావతి ఓఆర్ఆర్ కి కరెక్ట్గా వంద మీటర్ల దూరంలో, అట్లాగే ఇటు స్వర్ణభారతి ట్రస్ట్ కి నాలుగు వందల మీటర్ల దూరంలోను, మన నేషనల్ హైవే అయిన చెన్నై టు కోల్కతా హైవేకి ఐదు వందల మీటర్ల దూరంలో, అట్లాగే మన గన్నవరం ఎయిర్పోర్ట్ కి ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ నాన్ లేఅవుట్ వెంచర్ లొకేటెడ్ అయి అయితే ఉందండి. ఓపెనింగ్ ఆఫర్ ద్వారా లిమిటెడ్ టైంలో లిమిటెడ్ టైంకి వీలైతే ఒక ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. సెంట్ రెండున్నర లక్షల రూపాయలకే మీకు ఈ ఏరియాలో అయితే మీకు ఒక సెంట్ రెండున్నర లక్షకే ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో ఐదు సెంట్లు ఫ్లాట్, పది సెంట్లు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. టోటల్ వెంచర్ చూసుకున్నట్లయితే ఐదు ఎకరాలు అయితే ఉందండి. లిమిటెడ్ ఆఫర్, ఓపెనింగ్ ఆఫర్ ద్వారా ఈ నాన్ లేఅవుట్ వెంచర్ కి మనకి సెంటు రెండున్నర లక్షల రూపాయలకైతే మీకు ప్రైస్ పెట్టి ఓపెనింగ్ ఆఫర్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది లిమిటెడ్ టైం వరకు మాత్రమేనండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ వైపు ఇటు ఓఆర్ఆర్ వైపు ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకునే వాళ్ళు ఉంటారో, రేపు భవిష్యత్తులో రేటు బాగా పెరిగే ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి అందుబాటు ధరలోనే ఉన్నాయి. సెంటు రెండున్నర లక్ష అంటే ఐదు సెంట్లు ఫ్లాట్లు మరియు పది సెంట్లు ఫ్లాట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇన్వెస్ట్మెంట్కి అయితే బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఒక ఫ్లాట్స్, ఓపెన్ ఫ్లాట్స్ అయితే చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించండి. ఇది నాన్ లేఅవుట్ వెంచర్. సెంట్ ఐదు సెంట్లు మరియు పది సెంట్లు నాన్ లేఅవుట్ అయితే వేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వెంచర్ కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసి మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు మరియు విజిటింగ్ అయితే మా టీమ్మేట్స్ అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. ఓపెనింగ్ ఆఫర్ అండి, లిమిటెడ్ టైం వరకు మాత్రమే ఉంటుంది. ఈ అవకాశం మన వ్యూవర్స్ వినియోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఈ వెంచర్ మనకు రావడం జరిగింది. ఓపెనింగ్ ఆఫర్ ద్వారా సెంటు రెండున్నర లక్షల రూపాయలకే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. Thank you.